నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. చీరాల వేటపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీ కారులో ప్రయాణిస్తున్న ఓ మహిళ మృతి, మరికొందరికి తీవ్ర గాయాలు. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. జిల్లా కేంద్రమైన బాపట్లలో ఏపీ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఉద్యోగాలకు ఈ నెల ఇరవై ఐదో తేదీన పరీక్షలు. పరీక్షకు సంబంధించిన వివరాలను వెల్లడించిన బాపట్ల జిల్లా రెవెన్యూ అధికారి సత్యబాబు. ఓట్ల లెక్కింపు ప్రక్రియపై జిల్లా కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. ప్రశాంత వాతావరణంలో ఎన్నికల లెక్కింపు ప్రక్రియ పూర్తి చేయాలని సూచన. చీరాల వేటపాలెం చినగంజాం మీదుగా నిర్మించిన రెండు వందల పదహారు జాతీయ రహదారి ప్రమాదాలకు నిలయంగా మారింది. ఈ రహదారి రోజురోజుకు ప్రమాద ఘంటికలు మోగిస్తుంది. ముఖ్యంగా ఈ రోడ్డు మీదుగా వెళ్లే ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ఒంగోలు నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలు అత్యంత స్పీడ్తో వెళ్లడంతో ప్రమాదాలకు గురై రోడ్డు రక్తసిక్తమవుతుంది. ఎంత జాగ్రత్తగా వెళ్లినప్పటికీ ఈ రోడ్డుపై తరచూ ప్రమాదాలు జరుగుతూ ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ జాతీయ రహదారిని సిమెంటుతో నిర్మించడం, స్పీడు నియంత్రణకు సంబంధించి ఎటువంటి హెచ్చరిక బోర్డులు కూడా లేకపోవడం కారణంగా వాహనాలు అదుపు తప్పుతున్నాయని ప్రజలు భావిస్తున్నారు. ప్రధానంగా పందిళ్లపల్లి, వేటపాలెం, దేశాయిపేట, రామపురం కార్నర్, ఈపురుపాలెం జంక్షన్ వద్ద ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఈ రహదారిపై ప్రయాణం అంటేనే అటు వాహన చోదకులు, ఇటు పాదచారులు జంకుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ ప్రదేశాలకు వాహనాలు వచ్చేసరికి వేగాన్ని నియంత్రించే చర్యలు తీసుకుంటే వాహనదారులను ప్రమాదాల నుంచి కాపాడవచ్చని ప్రజలు అంటున్నారు. ఏపీపీఎస్సీ ఆధ్వర్యంలో Deputy Educational Officer in A P Educational Services ఉద్యోగాలకు ఈ నెల ఇరవై ఐదో తేదీన బాపట్లలో పరీక్ష నిర్వహిస్తున్నట్లు జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఏపీపీఎస్సీ ఆధ్వర్యంలో Deputy Educational Officer in A P Educational Services ఉద్యోగాలకు ఈ నెల ఇరవై ఐదో తేదీన బాపట్లలో పరీక్ష నిర్వహిస్తున్నట్లు జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బాపట్ల జిల్లాలో రెండు వందల మంది అభ్యర్థులు ఏపీపీఎస్సీ పరీక్షకు హాజరు కానున్నారని తెలిపారు. వీరి కోసం సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష జరుగుతుందన్నారు.
ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పరీక్షా కేంద్రంలోకి అనుమతి ఉంటుందన్నారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత అభ్యర్థులకు పరీక్షా కేంద్రాల్లోకి అనుమతి లేదని ఆయన స్పష్టం చేశారు. పరీక్షకు హాజరయ్యే జిల్లాలోని అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించాలని ఆయన సూచించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. కాగా సమావేశంలో బాపట్ల జిల్లా నుంచి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ భాషా పాల్గొన్నారు.
ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సిద్ధంగా ఉండాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. కాగా సమావేశంలో బాపట్ల జిల్లా నుండి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఓట్ల లెక్కింపు కేంద్రాలు ఆ కేంద్రంలో నిబంధనల మేరకు టేబుల్స్ ఏర్పాటు, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు టేబుల్స్ ఏర్పాటుపై ఆయన పలు సూచనలు చేశారు. ముఖ్యంగా స్ట్రాంగ్ రూమ్ల భద్రత, సీసీ కెమెరాలు నిఘా ఉండాలన్నారు. ఎన్నికల పరిశీలకులు అభ్యర్థుల సమక్షంలో పారదర్శకంగా ఓట్ల లెక్కింపు జరగాలన్నారు. ప్రతి అంశాన్ని వీడియోగ్రఫీతో చిత్రీకరించాలని ఆయన సూచించారు. ర్యాండమైజేషన్ ద్వారా ఓట్ల లెక్కింపు, సిబ్బంది నియామకం, బారికేడ్లు ఏర్పాటు చేసుకోవాలని ఆయన తెలిపారు. బాపట్ల జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించామని, అదే మాదిరిగా ఓట్ల లెక్కింపునకు సమగ్ర ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామంటూ జిల్లా కలెక్టర్ నివేదించారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. Vetapalem Saint Ann's engineering and technology కళాశాల ప్రాంగణంలో A P engineering common entrance test శుక్రవారం సైతం కొనసాగినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. Andhra Pradesh State Council of Higher Education ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ పర్యవేక్షణలో వేటపాలెంలోని Saint Ann's engineering and technology కళాశాలలో A P engineering common entrance test శుక్రవారం సైతం నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ బాబు తెలిపారు. కాగా శుక్రవారం జరిగిన మొదటి షిఫ్ట్లో రెండు వందల నలభై మంది విద్యార్థులకు గాను రెండు వందల ఒక మంది విద్యార్థులు హాజరైనట్లు తెలిపారు.
చీరాల పట్టణం పేరాలో కొలువుదీరిన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. చీరాల పట్టణం పేరాల్లో కొలువుతీరిన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పంతొమ్మిది నుంచి స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు, అలంకరణ జరిపారు. ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన స్వామివారి కళ్యాణం కనుల పండుగ జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కళ్యాణాన్ని తిలకించారు. ప్రతి ఏటా స్వామివారి బ్రహ్మోత్సవ వేడుకలు వైభవోపేతంగా జరుపుతున్నామని అర్చకులు తెలిపారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో తిరుమల గిరులు కిటకిటలాడుతున్నాయి. కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. మూడు కిలోమీటర్ల వరకు భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరున్నారు. వీరికి ఇరవై గంటల్లో దర్శనం అవుతుందని టీటీడీ అధికారులు వెల్లడించారు. క్యూలైన్లో నిలబడ్డ భక్తులు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అల్పాహారం, పాలు, తాగునీటిని అందిస్తున్నామని తెలిపారు. పెరుగుతున్న భక్తుల రద్దీ కారణంగా జూన్ ముప్పైవ తేదీ వరకు ప్రతి శుక్ర, శని, ఆదివారాల్లో వీఐపీ బ్రేక్ దర్శనం రద్దు చేసినట్లు వెల్లడించారు. కాగా నిన్న స్వామివారిని అరవై ఐదు వేల నాలుగు వందల పదహారు మంది భక్తులు దర్శించుకోగా ముప్పై ఆరు వేల నూట ఇరవై ఎనిమిది మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు ఒకటి కోట్లు వచ్చిందన్నారు. చీరాల పట్టణంలోని చీరాల శాఖ గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన శిబిరాలు జరుగుతున్నాయి. ఈ శిబిరంలో విద్యార్థులకు పుస్తక పఠనం, క్రీడలు, ఇతర అంశాలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
చీరాల పట్టణంలోని చీరాల శాఖ గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన శిబిరాలు జరుగుతున్నాయి. ఈ శిబిరంలో విద్యార్థులకు పుస్తక పఠనం, క్రీడలు, ఇతర అంశాలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రంథ పాలకురాలు దానమ్మ మాట్లాడుతూ వేసవిలో విద్యార్థుల్ని చెడు అలవాట్లకు దూరం చేసేందుకు గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన శిబిరాలు ప్రతి ఏటా జరుపుతున్నామన్నారు. ముఖ్యంగా ప్రతిరోజు ఆటపాటలతో కూడిన విద్య అందజేస్తూ విద్యార్థుల మేధస్సుకు పదును పెడుతున్నామని వెల్లడించారు. ఈ నెల పదిహేడు నుండి జూన్ ఏడు వరకు శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని సెలవుల్లో విజ్ఞాన శిబిరానికి పంపించాలని కోరారు.
శాఖ గ్రంథాలయం చీరాల, నేను లైబ్రరీని మాట్లాడుతున్నాను. మరి సమ్మర్ క్యాంపులు అనేది స్కూల్ పిల్లలు స్కూల్కి వాళ్ళ వాళ్ళ స్కూల్ క్లోజ్ అయిన తర్వాత మరి పిల్లలు మంచి విజ్ఞానాన్ని సంపాదించుకుంటకు గ్రంథాలయాలు ఎంతో ఉపయోగపడతాయని మరి డైరెక్టర్ గారు, సెక్రటరీ గారు వాళ్ళు ఎంతో ఆలోచన చేసి మాకు ఈ క్యాంపును నిర్వహించవలసిందిగా ఆదేశించున్నారు. కనుక ఈ క్యాంపును మేము మే పదిహేనో తారీఖు నుండి జూన్ ఏడవ తారీఖు వరకు నిర్వహిస్తున్నాము. మరి ఈ క్యాంపుకు పిల్లలు వారి తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషంగా ఈ క్యాంపుకు పంపిస్తున్నారు. పిల్లలు కూడా చక్కగా వచ్చి ఈ గ్రంథాలయంలో ఉన్న అనేక రకాలైన పుస్తకాలను, వారికి ఉపయోగపడే పుస్తకాలను వారికి వారే తీసుకొని ఇష్టంగా పుస్తకాలు చదువుతున్నారు. అంత మాత్రమే చదవటమే కాకుండా మరి ఈ క్లాసుకి ఈ క్యాంపుకి మరి గ్రామర్ క్లాసు గ్రామర్ కానీ మరి మ్యాథ్స్ క్లాస్ కానీ నిర్వహించడం జరుగుతుంది. అవి కూడా చాలా చక్కగా వింటున్నారు. మొదటగా వారి చేత కథల పుస్తకాలు చదివించి తర్వాత మళ్ళా వాళ్ళ చేతే ఒక కథను వాళ్ళ చేత చెప్పించడం జరుగుతుంది. తర్వాత పిల్లల ఉత్సాహంగాను మరి వాళ్ళని ప్రోత్సహించే రీతిగా వాళ్ళకి మేము కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నాము. వాటిలో మరి ఇంతవరకు రన్నింగ్ అని, మరి లెమన్ అండ్ స్పూన్ అని, ఇండోర్ గేమ్స్ అయినా మరి వాళ్ళకి నచ్చిన గేమ్స్ను ఆడించడం జరుగుతుంది. ఈ క్యాంపు వలన పిల్లలు కూడా మంచి విజ్ఞానాన్ని సంపాదించుకుంటారని మేము ఆశిస్తున్నాము. మరి ఇంకా ఎక్కువ మంది తల్లిదండ్రులు పిల్లలను ఈ గ్రంథాలయానికి పంపాలని వారిని ఎంతగానో ప్రార్థిస్తున్నాము.
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడిందని విశాఖ వాతావరణ శాఖ అధికారి డాక్టర్ సునందు వెల్లడించారు. రాగల ఇరవై నాలుగు గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని హెచ్చరించారు. తుఫానుకు రేమాల్గా నామకరణం చేసినట్లు ఆయన పేర్కొన్నారు. తుఫాన్ ఈశాన్య దిశగా కదిలి బంగ్లాదేశ్ తీరంలో ఇరవై ఏడు అర్ధరాత్రి దాటాక తీరం దాటే అవకాశం ఉందని తెలిపారు. ఒడిశా, బెంగాల్, బంగ్లాదేశ్ పై తుఫాను ప్రభావం ఉంటుందని చెప్పారు. మత్స్యకారులు ఎవరూ కూడా మధ్య బంగాళాఖాతంలోకి చేపల వేటకు వెళ్లరాదని సూచించారు. తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్ పై ఉండదని వివరించారు. అయితే అత్యధిక ఉష్ణోగ్రతలు యథావిధిగా కొనసాగుతాయన్నారు. నైరుతి రుతుపవనాలు శ్రీలంక వరకు విస్తరించాయని పేర్కొన్నారు. తుఫాను ప్రభావంతో రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయని ఆయన తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ రోజున తదనంతరం బాపట్ల జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలో భాగంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాల్లో జిల్లా పోలీసు అధికారులు, సిబ్బంది కార్డన్ అండ్ సెర్చ్లు నిర్వహించారు.
ముందస్తు చర్యల్లో భాగంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాల్లో జిల్లా పోలీసు అధికారులు, సిబ్బంది కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ముఖ్యంగా జిల్లాలోని అత్యంత సమస్యాత్మకమైన ప్రాంతాలైనటువంటి Bapatla rural police station, Chirala two town police station, Vetapalem, Addanki police స్టేషన్ల పరిధిలో పలు ప్రాంతాల్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ క్రమంలోనే ఆయా ప్రాంతాల్లోని పాత నేరస్తులు, రౌడీ షీటర్స్ కు పోలీసులు ఇళ్ల వద్దనే కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల రోజు ఆ తర్వాత జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో చెదురు మదురు ఘటనలు చోటు చేసుకున్నాయన్నారు. ఘర్షణకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేసి అరెస్టులు చేయడం కూడా జరిగిందని తెలిపారు. ఇదే క్రమంలో జూన్ నాలుగవ తేదీన జరగనున్న ఎన్నికల కౌంటింగ్ ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు గాను ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ ఘటనకు తావు లేకుండా సమస్యాత్మక ప్రాంతాలు, గ్రామాల్లో పోలీసు అధికారులు, సిబ్బంది ప్రత్యేక పోలీసు బలగాలతో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామన్నారు. ఎన్నికల కౌంటింగ్ ముగిసే వరకు తరచూ వివాదాలకు పాల్పడే వారిపై ప్రత్యేకంగా నిఘా ఉంచామని, ఎవరైనా పోలీసు శాఖ ఆదేశాలను పెడచెవిన పెట్టి ప్రవర్తిస్తే వారిని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని హెచ్చరించారు.
వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. పాపువా న్యూ గునియాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. మారుమూల గ్రామంలో కొండ చర్యలు విరిగిపడి సుమారు వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఆస్ట్రేలియా బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ న్యూస్ నివేదిక ప్రకారం పాపువా న్యూ గునియా రాజధాని పోర్టు మోరెస్బీకి వాయువ్యంగా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎంగా ప్రావిన్స్ లోని కౌకలం గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం అంచనా ప్రకారం ఈ ప్రమాదంలో వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు స్థానికులు తెలిపారు. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బండరాళ్లు, శిథిలాలు, చెట్ల కింద మృతదేహాలను తొలగించేందుకు అధికారులు, స్థానికులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో పార్టీల అగ్రనేతలు మాటల తూటాలను పేలుస్తున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐదు దశల పోలింగ్లో బీజేపీ మూడు వందల యాభై సీట్లు దాటేసిందన్నారు. కాంగ్రెస్ కు కేవలం నలభై సీట్లు మాత్రమే వస్తాయని, ఈ విషయం రాహుల్ గాంధీ కూడా తెలుసన్నారు. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీకి కేవలం నాలుగు సీట్లు మాత్రమే వస్తాయన్నారు అమిత్ షా. ఉత్తరప్రదేశ్లోని సంత్ కబీర్ నగర్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు షా. కేంద్రంలో అధికారంలోకి వస్తామని ఇండియా కూటమి నేతలు పగటి కలలు కంటున్నారని అన్నారు. ప్రధాని మోదీ మూడోసారి అధికారం చేపట్టడం ఖాయమన్నారు. ఆంధ్రప్రదేశ్ పదో తరగతి వార్షిక పరీక్షల రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు ఇటీవల విడుదలైన విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించి రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ ఫలితాలు తాజాగా విడుదలయ్యాయి. రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ కు దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు ఏపీ ఎస్ఎస్సీ బోర్డు అధికారిక వెబ్సైట్లో స్కూల్స్ లాగిన్ ద్వారా ఫలితాలు చెక్ చేసుకోవచ్చు. మే ముప్పై వరకు వెబ్సైట్లో ఫలితాలు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాగా ఈసారి ఏపీలో రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికే దేశీయ ప్యాసింజర్ కార్ల మార్కెట్లో దూకుడు ప్రదర్శిస్తున్న టాటా మోటార్స్ త్వరలో మరో మూడు సరికొత్త మోడల్ కార్లను పరిచయం చేయనుంది. వాటిలో Altroz Racer, Nexon I C N G, Curvv models ఉన్నాయి. టాటా ఆల్ట్రోజ్ రేజర్లో one point two litre turbo petrol engine ఉంటుంది. ఆరు ఎయిర్ బ్యాగ్లు, three sixty degrees camera, voice assisted sun roof వంటి ఫీచర్లు ఉన్నాయి. టాటా నెక్సాన్ ఐసీఎన్జీ మోడల్ దేశీయ ఫ్యాక్టరీలో తయారైన తొలి సిఎన్జీ కారు అవనుంది. టాటా కర్వ్ గురించి చెప్పాలంటే ఈ ఏడాది పండుగ సీజన్లో రావచ్చు. ఇది టాటా తొలి కూపే ఎస్యూవీ. ఐసీఈ, ఈవీ వేరియంట్లు అందుబాటులో ఉంటాయి. తొలుత ఈవీనే రావచ్చు. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కిలోమీటర్లు వెళ్లే వీలుంటుంది. ఐపీఎల్ సెవెంటీన్లో ఇదివరకే ఫైనల్ చేరిన కోల్కతా నైట్ రైడర్స్ ను టైటిల్ పోరులో ఢీకొనబోయే జట్టేదో నేడు తేలనుంది. శుక్రవారం చెన్నైలోని చెపాక్ స్టేడియం వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్స్ తో అమీతుమీ తేల్చుకోనుంది. క్వాలిఫైర్ వన్లో కేకేఆర్ చేతిలో అవమానకర ఓటమి ఎదుర్కొన్న ఎస్ఆర్హెచ్ తో పాటు లీగ్ చివరి దశలో వరుసగా నాలుగు మ్యాచ్లు ఓడిన బెంగళూరును ఎలిమినేట్ చేసిన రాజస్థాన్ కు టైటిల్ వేటలో క్వాలిఫైర్ టూ అత్యంత కీలకం. బ్యాటింగ్ పవర్ హౌస్ గా ఉన్న హైదరాబాద్ స్పిన్ కు అనుకూలించే చెపాక్ పిచ్ పై అత్యుత్తమ స్పిన్నర్లు కలిగిన రాయల్స్ ను ఎదుర్కొనడంతో చెన్నైలో మరో రసవత్తర పోరు ఖాయం. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
చీరాల వేటపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీ కారులో ప్రయాణిస్తున్న ఓ మహిళ మృతి, మరికొందరికి తీవ్ర గాయాలు. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. జిల్లా కేంద్రమైన బాపట్లలో ఏపీ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఉద్యోగాలకు ఈ నెల ఇరవై ఐదో తేదీన పరీక్షలు. పరీక్షకు సంబంధించిన వివరాలను వెల్లడించిన బాపట్ల జిల్లా రెవెన్యూ అధికారి సత్యబాబు. ఓట్ల లెక్కింపు ప్రక్రియపై జిల్లా కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. ప్రశాంత వాతావరణంలో ఎన్నికల లెక్కింపు ప్రక్రియ పూర్తి చేయాలని సూచన. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.